నమస్తే, TR Nizam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లను ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. దానికంటే మీ పోరుగా ఈ తెలుగు రాష్ట్రాలలో తెలుగు ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి పైన శివుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి TR Nizam నుంచి కోరుకుంటున్నాం. వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఇక రేపు మాత్రం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. అది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉన్నది, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఉన్నది. దానికి సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్ రేపు జరగబోతున్నది. దానికి సంబంధించినటువంటి వ్యవస్థ వాళ్ళ ఎన్నికల ప్రచారం కూడా అయిపోయిందని చెప్పేసి భావిస్తున్నాం. రేపు ఎలక్షన్ కూడా జరగబోతున్నది. కాబట్టి ఇప్పుడు జరిగేదంతా విద్యావంతులకు సంబంధించిన ఒక ఎన్నిక కాబట్టి వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు, అక్కడ నిలబడ్డ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ అందరూ కూడా డబ్బులనే ప్రలోభాలకు గురి చేసి విపరీతమైన డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు పెడతామని చెప్పేసి అంటారు. కాకపోతే మీరు విద్యావంతులుగా, మీరు చదువుకున్న వ్యక్తులుగా ఇప్పటి నుంచైనా డబ్బులను వ్యతిరేకించాల్సిన సందర్భం ఎంతైనా ఉండదు. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ ఒక ఓటు అనే ఆయుధాన్ని ప్రతి ఒక్కరి చేతికి ఇచ్చిండు. దాన్ని మనం ఆయుధాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. డబ్బుల ప్రలోభాలు లొంగకుండా ఖచ్చితంగా వాళ్ళ తరపున పోరాడే వాళ్ళకి మాత్రం ఓటేయాలని చెప్పేసి TR Nizam నుంచి మేము మీకు విన్నవిస్తాను. ఎందుకంటే ఈ డబ్బుల ప్రలోభాలతోటి సామాన్యులు ఎలక్షన్ నిలబడాలంటే కూడా ఇబ్బంది ఉన్నది. వాళ్ళ సేవ చేయాలని దృక్పథం ఉన్నప్పటికీ కానీ వారి క్షేత్రస్థాయిలో రాలేకపోతారు. వీటి వల్ల, ఈ డబ్బులు పెట్టడం వల్ల అవినీతి అనేది పెచ్చి పెరిగిపోతా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలని చెప్పేసి TR Nizam నుంచి కోరుకుంటున్నా. ఇంకోటి, మనకు ఈనాడు పేపర్లో ఒక వార్త ఇచ్చిండ్రు. నిన్న జీవ వైవిధ్య సదస్సు జరిగింది. దానికి సంబంధించినటువంటిది పేపర్ లేదు. 5 లక్షల కొత్త ఉద్యోగాల లక్ష్యం అని చెప్పేసి నిన్న ఒక వాళ్ళకు అవార్డు పంపిణీ చేసే కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్పిండ్రు. వాస్తవానికి ఏంటంటే ఇది మేము ఇది ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తాము అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఈయన దావోస్కు పోయినప్పుడు 1.8 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించినాం. దీనివల్ల ఒక 50,000 ఉద్యోగాలు ఏర్పాటు చేయడం అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఒక 40,000 కోట్ల పైబడిగా పెట్టుబడులు ఆకర్షించినాం. దాని 150 పైగా ప్రాజెక్టులు విస్తరిస్తున్నాయి. అవి ORR, RRR మధ్య ఫార్మా గ్రామాలకు అభివృద్ధి చేస్తున్నాం. రానున్న రోజులలో 5 లక్షల ఉద్యోగాలను సృష్టిస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఒక వార్తకి ఇచ్చిండు. ఇక చూడాలి, ఎందుకంటే ప్రభుత్వం ఉన్నటువంటి బాధ్యత ఈ గవర్నమెంట్ కాకపోయినప్పుడు ప్రైవేట్ దాంట్లో కూడా వాళ్ళకు ఉపాధి అవకాశాలు సృష్టించాలి. కాబట్టి అందులో మేము సృష్టిస్తామని చెప్పేసి ఈయన చెప్తా ఉన్నాడు, చూడాలి. ఇంకోటి, ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు రెఫరెండంగా తీసుకుంటారా అని చెప్పేసి బండి సంజయ్ నిన్న కరీంనగర్లో ఒక సవాల్ విసిరిండు. అది చూద్దాం. సీఎంకు బండి సంజయ్ సవాల్, మాది ఇండియా కూటమి, మీది పాకిస్తాన్ కూటమి అంటూ వ్యాఖ్యలు. కాంగ్రెస్ 14 ఏళ్ల పాలన బాగుందని అంటున్న సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను రెఫరెండంగా తీసుకునేందుకు సిద్ధమా అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సవాల్ విసిరారు. ఈ నెల 27న ఎమ్మెల్సీ ఎన్నికల పేరుతో ఇండియా పాకిస్తాన్ల మధ్య మ్యాచ్ జరగబోతుందని, ఇండియా గెలవాలనుకుంటే భాజపా అభ్యర్థులకు, పాకిస్తాన్ గెలవాలంటే వాళ్లకు ఓటేయండి అని పరోక్షంగా కాంగ్రెస్ ను ఉద్దేశించి వ్యాఖ్యానించారని చెప్పేసి బండి సంజయ్ గారు చెప్పింది. ఎందుకంటే ఒక బాధ్యతగా ఉన్నటువంటి వ్యక్తి, ఇది ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతా ఉన్నది, మేము మాత్రమే ఇండియా తరఫున ఉన్నాం, ఇక వాళ్ళు కాంగ్రెస్ ను ఉద్దేశించాం, వాళ్ళు పాకిస్తాన్లో ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఇక మరి ఇది ఎందుకంటే మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు సార్, ఎన్నికల దాంట్లో మాట్లాడిండు. పూర్తిగా చూద్దాం. మంగళవారం కరీంనగర్లో ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బండి సంజయ్ మాట్లాడుతూ కులగణనకు తాము వ్యతిరేకం కాదని చెప్పేసి, బీసీ జనాభాలో ముస్లింలను చేర్చడాన్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి, వీళ్ళు 12.5% మంది ఉన్నారు, కాకపోతే 8.8% మందిని బీసీ కులాల్లో చేరుస్తున్నారు. కాకపోతే ఇది బీసీ దీంట్లో దూదేకులు ముస్లింలలో దూదేకులు అనే వాళ్ళు ఎప్పటి నుంచో రిజర్వేషన్లు పొందుతున్నారు, వాళ్ళకి మేము వ్యతిరేకత కాదని చెప్పేసి ఒక మాట ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళు ముస్లిం ఒక వేషధారణ కానీ వాళ్ళ యొక్క దాన్ని ఉపయోగించినప్పటికీ వీళ్ళకు బీసీల కింద చేరుస్తాం, వీళ్ళని వ్యతిరేకించమని చెప్పేసి అంటాడు. ఒక నోటీస్ అని ఇచ్చిండ్రు అని చెప్పేసి ఆయన ఇంకో మాట కూడా ఇచ్చింది. ఎందుకంటే మీరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాళ్ళు ముద్దాయిలు దొరికిండ్రు, కానీ వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళకి నోటీసులు ఇచ్చిండ్రా, మేము వాళ్ళ ఉన్నటువంటి ప్రభుత్వం చెప్తేనే చేసినామని చెప్పేసి అంటారు, కానీ వాళ్ళని అరెస్ట్ చేస్తలేరు, మా మీద నెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, వాళ్ళు తప్పించుకుంటే కూడా మీరు ఏం చేస్తారు అని చెప్పేసి అంటారు. హైకోర్టులో మేము పిటిషన్ వేస్తే ప్రభుత్వం అందుకు అంగీకరించిన విషయం నిజం కాదా అని బండి సంజయ్ ప్రశ్నించారు. ఫామ్ హౌస్ డ్రగ్ కేసులో కేటీఆర్ ఉన్నారని చెప్పిన రేవంత్ రెడ్డి ఆయనపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంతో అక్రమాలపై జస్టిస్ లోకుమార్ కమిషన్ నివేదిక ఇచ్చిన 3 నెలలైనా ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదు? ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ వల్లనే డబ్బు దుర్వినియోగం అనేది చెప్తూనే ఆయన్ను ఎందుకు అరెస్టు చేయలేదు? కాళేశ్వరం అవకతవకలపై ఏడాదిగా విచారణ కమిషన్ గడువును పొడిగిస్తున్నారే తప్ప కేటీఆర్ ను ఎందుకు విచారించలేదు? ఈ ప్రశ్నలకు సీఎం సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సత్తా ఉంటే అన్నిటిపై సిబిఐ విచారణ చేయాలన్నారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన 20,000 ఉద్యోగాలు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి 50,000 భర్తీ చేశామని చెప్పుకుంటున్నారని ఆక్షేపించారు. ఇక ఇదంతా నిన్న జరిగే వాస్తవానికి ఏంటంటే మీరు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఈ కార్ కేసులో మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు, సిబిఐ చేత ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి అంటా ఉన్నారు. పాపం మొన్న కాళేశ్వరం మీద మన అందరికీ జరిగిన చూసినాము. కాళేశ్వరం మీద కేసు హియరింగ్కి వచ్చిన సందర్భంలో ఆయన హత్యకు గురైపోయిండు. మరి దాన్ని ఎట్లా విచారించాలని చెప్పి హైకోర్టు కూడా చెప్పింది. మరి వీళ్ళు ఎలక్షన్ ట్రెండ్లో మాత్రం ఇది ఒక మాట అన్నారు, దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఇదైతే ఘోరమే, మనం సమాజంలో ఎక్కడ పోతానో అసలు ఎట్లా పోతానో ఏం అర్థమైతలేదు. ఏంటంటే ఇప్పుడు బ్యాంకులో డబ్బులను దొంగతనం చేస్తాను, సైబర్ నేరగాళ్ళు అంటాను. ఇప్పుడు ఇళ్లలో వస్తువులు పెడితే ఇళ్లలో వస్తువులను దొంగతనం చేస్తాను. కానీ ఇది మాత్రం ఎంత దుర్మార్గం అంటే ఇది ఒకసారి వార్త చూడాలి. అమ్మ ఒడిని చూడని వారు అంగట్లో సరుకులయ్యారు. ఎంత ఎంత ఘోరం అది చూడు. అమ్మ ఒడిని చూడని వారు అంగట్లో సరుకులయ్యారు. పసికందులను విక్రయిస్తున్న మూటా గుట్టు రట్టు. గుజరాత్ నుంచి తీసుకొచ్చి హైదరాబాద్ లో అమ్మేస్తున్నారు. 11 మంది అరెస్టు, నలుగురు చిన్నారులను రక్షించిన సిడబ్ల్యూసికి అప్పగించిన పోలీసులు. ఎంత ఘోరమే, ఏ సమాజంలో ఉంటారు పాపం. చిన్న బిడ్డలు పాపం పుట్టిన 3-4 రోజులకే వాళ్ళను హాస్పిటల్ నుంచి ఎత్తుకొచ్చి ఇక అమ్ముతా ఉన్నారు. ఇది ఎంత ఘోరం జరుగుతుంది అసలు, అరే ఏం జరుగుతుందిరా బాబు నీ అమ్మాయి ఇదంతా. మీరు ఇది దొంగతనాలు చేసే బదులు ఇదంతా చేసే బదులు మంచిగా ఏదైనా చేయండి. ఇదంతా కూడా పాపం 9 నెలలు తల్లి కడుపులో మోసి కనీసం బిడ్డను చూడకుండా హాస్పిటల్ నుంచి తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారంటే ఇదంతా దుర్మార్గమైన విషయము, ఆలోచన చేయాలి. వీళ్ళు ఫస్ట్ నేరగాళ్ళంతా ఫస్ట్ ఏం చేస్తారు, ఫేస్బుక్లో ఎవరికైతే పిల్లలు లేరో ఆ పిల్లలు లేరో ఎంకులాడి మీకు పిల్లలు ఇస్తాము, ఆడపిల్లలు అయితే 2 నుంచి 3 లక్షలు, మగపిల్లలు అయితే 4 నుంచి 5 లక్షలు తెచ్చుకొచ్చి అమ్ముతా ఉన్నారు. ఇది మా గుజరాత్ని తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్మేస్తానని చెప్పేసి ఇది ఒక వార్త ఇచ్చిండ్రు. ఫేస్బుక్ వేదికగా ఫేస్బుక్లో పోయి అది ఎవరెవరు పిల్లలు ఉన్నారు ఏం చేయని వాళ్ళు మొదలు డీల్ కుదుర్చుకొని అమ్ముతా ఉన్నారు. ఎంత ఘోరంగా చూడు, ఇది ఇంత ఘోరమైన సందర్భం, ఇంత మనసుని కలిసివేసేది. దీనికి సంబంధించింది పూర్తిగా చదువుదాం. మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్న ఆమె పరిచయం ఉన్న దంపతులను తమ పిల్లలను మీకు పిల్లలు కావాలని సంప్రదిస్తున్నారు. గతేడాది ఆమె ఫేస్బుక్ లో వెతికి ఢిల్లీకి చెందిన మనోజ్ అనే వ్యక్తిని సంప్రదించగా 5 లక్షలకు చిన్నారుల్ని అమ్ముతామని చెప్పారు. అనంతరం తాను ఢిల్లీ నుంచి ఓ చిన్నారిని తీసుకొచ్చి విక్రయిస్తుండగా పోలీసులు చిక్కాడు. అప్పట్లో కృష్ణవేణి అరెస్టు చేశారు. అనంతరం ఆమె జైలు నుంచి విడుదలై ఆమె గురించి తెలుసుకున్న కొత్తపేటకు చెందిన జట్టు శ్రవణ్ కుమార్ దీప్తి దంపతులు గాంధీ ఆసుపత్రిలో వార్డు బాయ్గా పనిచేసిన కావడిగూడకు చెందిన బూడిద సంపదను ఫలక్నామాకు చెందిన ఆశా వర్గ ఆంగోత్ శారద అతిథులను తమకు తెలిసిన వారికి పిల్లలు కావాలని సంప్రదించారు. కృష్ణవేణి ఈసారి ఫేస్బుక్ లో గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన వందనను సంప్రదించగా ఆడపిల్ల అయితే 2 నుంచి 3 లక్షలు, మగపిల్లగాడైతే 4 నుంచి 5 లక్షలు ధర ఉంటుందని చెప్పింది. ఒప్పందం ప్రకారం ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లల్ని అనుచరులైన అహ్మదాబాద్కు చెందిన గౌతమ్, సావిత్రిదేవి, సునీతా మాన్ ద్వారా రైల్లో పంపించింది. వారు వచ్చే సమయానికి కృష్ణవేణి ఇతర ముఠా సభ్యులు చిన్నారులను హైదరాబాద్కు రప్పించి విక్రయం చేశారు. ఆ తర్వాత వీళ్ళు పోలీసులు చిక్కిండ్రు. ఇట్లా కూడా చిన్నపిల్లలను కూడా ఇంత ఘోరంగా అమ్ముతా ఉన్నారంటే ఇప్పుడు ఎక్కడ ఉంటానో ఏం కథ, ఇది ఒకటి అబ్జర్వేషన్ చేయాలి. ఈ బండి సంజయ్ ఇంకో విషయం కూడా, ఇది మనం ఎంత ఘోరమైన సందర్భం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఎమ్మెల్సీ సందర్భంలో ఈ బండి సంజయ్ గారు అన్న మాటలను కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఒక మాట ఇచ్చిండు. బండి సంజయ్ దిగజారుడు మాటలు, బండి సంజయ్ దిగజారుడు మాటలు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఒక బాధ్యత పదవిలో ఉన్నాడు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ సాక్షిగా ఆ ప్రెస్ మీట్ పెట్టి ఒకటి ఇచ్చిన బండి సంజయ్ దిగజారుడు మాటలు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. ఇది చదువుదాం. మత విద్వేషాలను రెచ్చగొట్టడం ఆయనకు అలవాటు అయిపోయింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ ధ్వజం. క్రికెట్ను రాజకీయాల్లో ముడిపెట్టడం సరి అయినది కాదని చెప్పేసి వ్యాఖ్య. వాస్తవానికి రాజకీయాలను రాజకీయాలుగానే చూడాలి. ఇప్పుడు మనం ఉన్నదంతా జరిగేదంతా మన రాష్ట్రంలో ఉన్నాం, భారతదేశంలో ఉన్నాం. ఇక్కడ పాకిస్తాన్ వ్యవస్థ ఎందుకు, పాకిస్తాన్ వ్యవస్థ ఎందుకు, ఇండియా వ్యవస్థ ఎందుకు అంటే మేము ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు పాకిస్తాన్ అని చెప్పి ప్రజలను రెచ్చగొడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాన్ని బండి సంజయ్ చేస్తున్నాడు అని చెప్పేసి ఒక వ్యాఖ్య ఇక్కడ ఇచ్చిండ్రు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ దిగజారుడు మాటలు మాట్లాడడం సరైనది కాదని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హితవు పలికారు. ప్రతి అంశాన్ని భారత్కి పాకిస్తాన్కి, హిందువులకు ముస్లింలకు అంటూ ఓట్లతో ముడిపెట్టడం, మత విద్వేషాలను రెచ్చగొట్టడం సంజయ్కి అలవాటైపోయిందని ఆక్షేపించారు. దుబాయ్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లలో భారత్ గెలవడం హర్షించదగ్గ పరిణామం. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి మనంగా, భారతదేశ పౌరులుగా, ఈ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులుగా భారతదేశంలో గెలిచిందంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హిందువులు కానీ క్రిస్టియన్లు కానీ ఎవరైనా కూడా దాన్ని అభినందిస్తారు. కానీ ఈయన వ్యాఖ్యలు మాత్రం బాగలేవని చెప్పేసి మంగళవారం నాడు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, కవ్వంపల్లి సత్యనారాయణ, కూడా చైర్మన్ నరేందర్ రెడ్డితో కలిసి ఆయన విలేకరుల సమావేశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ అభివృద్ధి అంశాలతో కూడిన అంశమని మహేష్ గౌడ్ పేర్కొన్నారు. కరీంనగర్లో అభివృద్ధికి సంజయ్ ఏం చేయలేదని, అడుగడుగునా మత రాజకీయాలు చేస్తూ ఆయన ఓట్లు అడుగుతున్నారని ఆరోపించారు. కేంద్రంలో 10 ఏళ్ల పైగా కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా అభివృద్ధి పేరుతో కాకుండా శ్రీరాముడి పేరిట ఓట్లు అడుగుతుందని విమర్శించారు. చీకటి ఒప్పందంలో భాగంగా భాజపాకు సహకరించేందుకే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తలే అని చెప్పేసి చేసిండ్రు. ఇక ఇది చూడాలి, ఇది ఏం జరుగుతుంది, ఎట్లా పోతుంది అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు జరిగేది ఎలక్షను, ఇది ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇది ఆయన మాటలు కరెక్ట్ కాదు అని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిండు. అది ఈరోజు జరిగినటువంటి వార్త. ఇంకోటి, అమెరికాతో పాటు అందరికి నష్టమే అని చెప్పేసి మన ఆర్బీఐ మాజీ గవర్నర్ సారీ మా సుబ్బారావు గారు ఒకటి ఇచ్చిండ్రు. అమెరికాతో పాటు అందరికి నష్టమైన తీసుకున్న నిర్ణయాలు అమెరికాతో పాటు అందరికి నష్టమే జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇది ఆలోచించుకోవాలి. ఎందుకంటే అన్నిటి మీద ఆయన వేరే వేరే ఆలోచనలతో ఉన్నాడు కాబట్టి ఇది దీనివల్ల అది నష్టమే జరుగుతుంది అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఈ రోజు ఇవే వార్తలు, మరిన్ని వార్తలు రేపు మేము ముందుకు వస్తాం.